తెలంగాణ వాసులు కెనడా బ్రాంప్టన్ నగరంలోని మౌంట్ ప్లెజెంట్ ప్రాంతంలో బతుకమ్మ పండుగను విశేషంగా జరుపుకున్నారు. ఈ వేడుకలో నాలుగు వందల మంది సభ్యులు పాల్గొనగా రాబోయే సంవత్సరంలో ఈ సంఖ్య మరింతగా పెరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ వేడుకలో నాలుగు వందల మంది సభ్యులు పాల్గొనగా రాబోయే సంవత్సరాల్లో ఈ సంఖ్య మరింతగా పెరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. శ్రీచరణ్ రెడ్డి, నరేష్, సాయి రామకృష్ణ, వేణు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో నిర్వాహకులు, స్పాన్సర్లు మరియు పాల్గొన్న సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా త్వరలోనే మరికొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన బ్రాంప్టన్ ఎంపీ విదేశీ నేలపై ఇంతటి అద్భుతమైన ఉత్సవం జరగడం గర్వకారణం. ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన ప్రజలు ఒకచోట చేరి తమ సంప్రదాయాలను కొనసాగించడం విశేషమని పేర్కొన్నారు. అలాగే సమాజాన్ని ఒక తాటిపైకి తెచ్చిన నిర్వాహకులను ఆయన అభినందించారు.
కెనడా బ్రాంప్టన్లో మౌంట్ ప్లెజెంట్ బతుకమ్మ కార్యక్రమాన్ని ఈరోజు మనకి ఆర్గనైజర్స్ చాలా కష్టపడి చేశారనమాట. సో ఒకసారి ఆ ఆర్గనైజర్స్ నుంచి మనం తెలుసుకుందాము. ఆ, మనతో పాటు వేణు గారు, సాయి గారు, చరణ్ గారు అండ్ నరేష్ గారు ఉన్నారు. సో ఫస్ట్ వేణు గారు మాట్లాడతారు. సో వేణు గారు చెప్పండి, అసలు మీకు ఎలా థాట్ వచ్చింది, అసలు మీరు ఏమనుకుంటున్నారు?
ఆ, అందరికీ thank you అండి. ఈరోజు చాలా మంచిగా ఈ బతుకమ్మ సంబరాలు అనేవి జరిగినాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నేను ఏంటంటే ఈ మౌంట్ ప్లెజెంట్ ఏరియా తెలుగు వారందరికీ మరియు జీటీఏ తెలుగు వారందరికీ కూడా వెరీ thank you. ఎందుకంటే ఈరోజు అందరూ వచ్చి సక్సెస్ఫుల్ చేసినందుకు. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంత సక్ ఇంత మంచిగా జరుగుతందుకు మూల కారణమైన స్పాన్సర్స్, డిఫరెంట్ ఏరియా, డిఫరెంట్ స్ట్రీమ్స్లో డిఫరెంట్ స్పాన్సర్స్ అందరూ వాళ్ళ సహాయ సహకారాలతో ఈరోజు మౌంట్ ప్లెజెంట్ బతుకమ్మ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్గా జరిగింది. ఇదే విధంగా ముందు ముందు కూడా ఈ స్పాన్సర్స్ అందరూ ఇదే విధంగా హెల్ప్ చేస్తే, జనరస్గా హెల్ప్ చేసి మాకు ఇంకా ఎక్స్ప్లోర్ చేసి మొత్తం జీటీఏ మొత్తంలో చేద్దామని అనుకుంటాం. సో అందరి యొక్క హెల్ప్ అనేది అవసరం. Thank you, thank you very much.
Sai Sai
Thank you అండి. మౌంట్ ప్లెజెంట్ బతుకమ్మ సెలబ్రేషన్స్కి వచ్చిన వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. అండ్ స్పాన్సర్స్ స్పాన్సర్స్ కూడా చాలా thank you అండి. మీ స్పాన్సర్స్ వల్ల మాకు ఇన్ ఇంత ఈ ఈవెంట్ గ్రాండ్ చేసుకున్నాము. మేము ట్వంటీ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ ఒక స్మాల్ ఈవెంట్ ఉండింది. అండ్ now మా ఈవెంట్కి ఇప్పుడు three hundred to four hundred people వస్తు వచ్చారు. We got M P and M P P coming in to the event and we're really thankful and we're really happy that Mount Pleasant Bathukamma celebrations చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. Thank you one and all.
Bathukamma ఇక్కడ బ్రాంప్టన్లో సెలబ్రేట్ చేసుకుంటున్న చాలా సంతోషంగా ఉంది. మేము ఆర్గనైజర్స్గా త్రీ ఇయర్స్ నుంచి అందరం కలిసి ఒక దగ్గరకు వచ్చి ఈవెంట్ చేస్తున్నాము. సో ఆ, అందరికీ thank you, స్పాన్సర్స్కి thank you. Programme చాలా సక్సెస్ అయింది.
ఈవెంట్ మేము స్టార్ట్ చేసినప్పుడు ఇనిషియల్గా ఒక టెన్ ఫ్యామిలీస్ ఉండేది. మ్మ్, ఇప్పుడు నెక్స్ట్ టైం మేము ఒక ఫిఫ్టీ ఫ్యామిలీస్తో చేసినాం. ఈ ఇయర్ వచ్చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ ఫ్యామిలీస్, ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ పీపుల్ గ్యాదర్ అయినాం. So it's great success. మేము ఇనిషియల్గా స్టార్ట్ చేసినప్పుడు ఇది ఓన్లీ బ్రాంప్టన్కి రెస్ట్రిక్ట్ అయి ఉండే. కాకపోతే ఇప్పుడు all over the G T A people రావడం ఇది big success Mount Pleasant Bathukamma organization group అనుకుంటున్నాం. Thanks thanks.